విచ్చేసినటువంటి బీసీ కుల బాంధవ్యులు, కులాలు అనకూడదు, మనమంతా బంధువులే. మనం ఎప్పుడైతే బంధువులు అవుతామో మనమంతా వచ్చేసి కొన్ని సంబంధాలు అనేటివి ఏర్పడతా వస్తాయి. అది వైవాహిక వివాహ సంబంధాలు కావచ్చు, అన్నదమ్ముల సంబంధాలు కావచ్చు, ఎన్నో రకాలుగా ఈ మధ్యకాలంలో చాలా జరుగుతూ ఉన్నాయి. ఒక కులం కాకుండా అన్ని కులాల్లో కూడా ఇటువంటి సంబంధాలు కుదరడం ద్వారా ఎంతోమంది వచ్చేసి బంధుత్వాలు ఏర్పరచుకుంటూ ఉన్నారు. కాబట్టి బీసీ కుల బాంధవ్యులు అంటే కూడా మనలో ఒక చైతన్యం వస్తుందని చెప్పేసి ఆ పదము వాడడం జరిగింది. మరి మీ అందరికీ సోదర సోదరీమణులకి మన జయశ్రీరేఖ గారు, తర్వాత చింతా నాగరాజ్ అన్న ఉద్యోగ సంఘము కార్యదర్శి గారు, వీళ్ళందరికీ నా నమస్కారాలు. ఈరోజు మనం ఇంతమంది చేరడానికి మూల కారణము, ఒకప్పుడు ధర్మారంలో 2023లో ఒక సంఘటన, ధర్మారం వ్యాపారస్తుల్ని బట్టలు ఊడదీసి కొట్టి డబ్బులు అడిగినది. ఆ యొక్క కార్యక్రమం ద్వారా రాష్ట్ర అధ్యక్షులు కేశన శంకర్రావు గారు 2023 ఆగస్టులో కలవడం జరిగింది. ఫస్ట్ ఫోన్ల ద్వారా మాట్లాడడం జరిగింది. మేమున్నాం వీడు కూడా కాదు, మన విజయవాడ దగ్గర తెనాలి ఆయనది. ఆయన ఫోన్ చేసి మీరు రండి, మీరు మేమంతా కలిసి మీకేం సహాయ సహకారాలు కావాలా, మీకు తోడుగా మేము ఉంటాము అని చెప్పేసి. ఎందుకంటే వీవర్స్ అనే టైంకి వచ్చేసరికి వీవర్స్ కమ్యూనిటీ అనేది కూడా బీసీనే కాబట్టి అటుపక్క మంగళగిరి వాళ్ళు అయితేనేమి, టోటల్ చీరాల వాళ్ళు అయితేనేమి ఎంతోమంది ఆనాడు మొత్తం మన రాష్ట్రం అంతా కదిలి వచ్చింది. ఈ రకంగా జరిగింది ధర్మారం వాస్తవానికి జరిగింది అన్యాయం గురించి. ఆ సందర్భంగా ఆయన శంకర్రావు అన్న మన డిపార్ట్మెంట్ కమిషనర్ దగ్గరికి పిలుచుకుపోయి ఎవరైతే ఈ విధంగా దుశ్చర్యలకు పాల్పడినారో వాళ్ళపైన 307 కేసులు పెట్టించి దాదాపు 45 రోజులు జైల్లో పెట్టించి మనకి అంత మద్దతు తెలిపినాడు ఆయన. ఆయన ముఖము చూడలేదు, ఏమి చేయలేదు.
మరి ఆయన ఎట్లున్నాడంటే రాజకీయాలకు అతీతంగా ఉన్నాడు. రాజకీయాలకు అతీతంగా ఉన్నాడు. నిన్న మొన్నటి ఎన్నికల్లో కూటమి ప్రభుత్వానికి సపోర్ట్ చేశాడు. ఎందుకంటే గత ప్రభుత్వము బీసీ అంటే బ్యాక్ బోన్ అని చెప్పింది, కానీ ఆ బ్యాక్ బోన్ ఎరగొట్టింది అనేటువంటి ఒక ఆలోచనతో కూటమి ప్రభుత్వానికి ఆయన సపోర్ట్ చేయడం జరిగింది. ఆ విధంగానే ధర్మారానికి కూడా పిలిచి ఆహ్వానిస్తే ధర్మారానికి రావడం జరిగింది. దాదాపు ఐదు సార్లు, ఐదోసారి మొన్న వచ్చింది ఆయన. మొట్టమొదటిసారి మన నరసింహులు చెప్పినట్టు తేర్ బజార్లో మీటింగ్ జరిగింది. అప్పుడంతా ఒక 50-60 మందితో. తర్వాత మళ్ళా సత్యకుమార్ని గెలిపించడము, తర్వాత ఇంకోసారి ఇంకోసారి ఈ రకంగా ఎన్నో. మొన్న కూడా సత్యకుమార్ గారు కూడా చెప్పినారు కదా, ఈయన నా గెలుపులో కేసీఎన్ శంకర్రావు గారి పాత్ర కూడా ఉందని చెప్పేసి. ఈ విధంగా ఆయన ధర్మవరం వాస్తవులకు చాలా దగ్గర అయిపోయినాడు. మొన్న జరిగిన కార్యక్రమంలో రాష్ట్రంలోనే కని విని ఎరగనంత చైతన్యం బీసీలో వచ్చే విధంగా మనమంతా ఐకమత్యంగా చేసిండే ఆ సంఘటన అనేది అతనికి చాలా సంతోషం అయిపోయింది. ఇది ఒక ధర్మారంలోనే కాదు, రాష్ట్ర ప్రభుత్వం కూడా ధర్మారంలో ఈ బీసీల చైతన్యం అనేది ఇంత దూరం వస్తూ ఉంది అని రాజకీయాలలో బీసీల పాత్ర భవిష్యత్తులో అవసరం అనేటువంటి ఆలోచన కలిగించే విధంగా మనమంతా ఒక వేదిక మీదకి, కోల ఫంక్షన్ హాల్లో ఒక వేదిక మీదకి అన్ని కులాల సంఘాల కుల బాంధవులందరినీ తీసుకొచ్చి వాళ్ళందరికీ బీసీ కండువా కప్పి వాళ్ళ పేరు పేరున వాళ్ళ అధ్యక్షుల్ని, వాళ్ళ ముఖ్య ప్రముఖుల్ని, పెద్దల్ని అందరినీ తీసుకొచ్చి ఆ వేదిక మీద కూర్చోపెట్టడం అనేది బహుశా రాష్ట్రంలోనే మొట్టమొదటి ధర్మారం మాత్రమే అనిపిస్తుంది నాకు. ఎవరికైనా తెలిసింటే చెప్పండి దయచేసి. నేను అనుకుంటా ఉంటా, ఆయన కూడా ఆ మాట అన్నాడు. మరి బైక్ ర్యాలీ చూస్తే బ్రహ్మాండంగా జరిగింది. ఇంకా ఇటువంటి సంఘటనలు రాను రాను రాబోయే కాలంలో మనం చేయాల్సిన అవసరం కూడా ఉంది. ముఖ్యంగా ఈనాడు శంకర్రావు గారు ధర్మారం పట్టణంలో గుర్తించి ఆ పట్టణానికి సంబంధించిన జయశ్రీ అక్క గారిని రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా గుర్తించడం అంటే రాష్ట్రంలో ఇంకెవరు లేరనే, మహిళలు ఇంకెవరు లేరనే. దాదాపు ఆమెకి 70 ఏళ్ళ పైబడి వయస్సు, దాదాపు 40 ఏండ్ల చరిత్ర రాజకీయంగా అయితేనేమి, ఎన్నో సేవా కార్యక్రమంలో, ఆధ్యాత్మిక సేవా కార్యక్రమంలో అయితేనేమి ఆమె చేసిన కృషి చెప్పనలివి కాదు, చాలామందికి తెలియదు ఇవన్నీ. నాకు కూడా మన ఎలక్షన్ల నుంచినే ఆమె గురించి పూర్తిగా తెలిసిండేది కూడా, అంతకుముందు నేను కూడా పట్టించుకోలేదు. సరే, ఏదైతేనేమి అక్కని మన ధర్మారం పట్టణాన్ని గుర్తించి మహిళా అధ్యక్షురాలుగా చేయడము, మరి నా పైన ఒక విశ్వాసంతో నమ్మకంతో నేను చేసిన ఎన్నో కార్యక్రమాలు 10 కాదు, 100 కాదు, వేల సంఖ్యలో నా జీవిత చరిత్రలో దాదాపు 30 ఏళ్ళ నుంచి వేల కార్యక్రమాలు చేసినాం, వందల సమావేశాలు ఏర్పాటు చేసాం, సభలు. వివేక్ ఆర్థికంగా మనము ఎదగల్లా అని చెప్పినాడు. నిజం, ఆర్థికంగా ఎదగల్లంటే ఏమి? మనవాడు ఎమ్మెల్యే ఉంటే, మన బీసీ ఉంటే నిజంగానే ఆర్థికంగా ఎదుగుతాం. మరి వేరే వారు ఉంటే వాళ్ళ కులాలకు సంబంధించిన వాళ్ళని భుజాన్ని వేసుకొని తిరుగుతాడు, కానీ మనల్ని అసలు లోపల కూడా రానిస్తాడా? కొంచెం ఆలోచించండి. ఇప్పుడు చూసుకోండి, కళ్ళారా జరుగుతుండే, ప్రతి ఒక్కటి జరుగుతుండే. ఇప్పుడు కూడా వాళ్ళకి సంబంధించిన నాయకులే తెచ్చిపెట్టుకుంటున్నారు. మనల్ని ఎవరన్నా నమ్ముతాంటారా స్థానికుల్ని? ఎంత బాధ అవుతుంది, ఎంత కష్టపడి ఉంటాం. రాత్రి మళ్ళీ అక్క చెప్పే రాత్రి 2 గంటల వరకు, 12, 1 గంటల వరకు కూడా ఓట్లేసి గెలిపించినామని. ఏం చేసినాం? గోడ కింద కూర్చున్నాం, అంతే కదా. గతంలో కూడా గోడ కింద కూర్చున్నాం, ఇప్పుడు కూడా గోడ కింద కూర్చున్నాం. కాబట్టి మారల్లా, ప్రశ్నించేది రాదు. ఓటేసిన తర్వాత ఒక స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, మినిస్టర్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, మనము ప్రశ్నించకపోతే ఇట్లనే ఉంటాం. ఇంకా ముందుగా అది జరగకూడదు. నిజంగానే ఓపెన్గా చెప్తాడా, ఈ పద్దు నాకు పదవి లేకపోయినా కానీ ఇప్పుడున్న ఎమ్మెల్యే అయితేనే ఎవరితో అయితేనే ఓపెన్గా పోయి కూర్చొని ఎన్నో విషయాల్లో నిర్మోహమాటంగా వాళ్ళు మాట్లాడింది ఎదిరించి మాట్లాడి మరి దాన్ని సాధించుకొని వచ్చిన కొన్ని విషయాల్లో ఎప్పుడైతే వాళ్ళకి మనకి వ్యతిరేకత వచ్చిందో బయటకు వచ్చేసాం, అవసరం లేదని. ఇక్కడ మేము సంపాదించుకునేది ఏం లేదు, సంపాదన కోసం అంతకన్నా మేము ముందుకు పోయేది లేదు. ఇట్లా దాన్ని నన్ను అడ్డం పెట్టుకొని అవసరం లేదు. ఇంత మన యొక్క బీసీ కులం ఉన్నప్పుడు, ఇంతమంది ఆర్థికంగా వెనకబడినప్పుడు వాళ్ళందరికీ సాయం చేస్తే నిజంగానే నాకు కూడా భగవంతుడు మేలు చేస్తాడు. ఇటువంటి ఆలోచనలు ప్రతి ఒక్కరు పెట్టుకోండి దయచేసి. ఇక్కడ నాకేంది స్వార్థము? ఇంకో విషయం అంటారా, కొంచెం చెప్తాను చూడండి దయచేసి. ఈ రాజకీయ పార్టీలకు సంబంధించిన ఫోటోలు కానీ ఏంటో నా గ్రూపులో పెట్టొద్దండి దయచేసి. మన కోసం జగన్ గారు పోరాటం చేశారు, ఇవన్నీ పెట్టొచ్చు అవి కూడా. కానీ ఏమవుతుందంటే ఆడే స్టార్ట్ అవుతుంది. వీళ్ళు తెలుగుదేశం పెట్టారా, వీడు వైసీపీ రెడీగా ఉంటాడు, మళ్ళీ జనసేన రెడీగా ఉంటాడు. మనలో వర్గాలు అనేటివి ఈ విధంగానే రాజకీయంగా మనం చూసి మనమే సమస్యలు సృష్టించుకుంటున్నాం. ఎవడు పెట్టలే, పంప పెట్టలే, మనమే మన పంప మనమే పెట్టుకుంటున్నాం. కాబట్టి వద్దు దయచేసి. దురదృష్టమో ఇప్పుడు ఒక ఎమ్మెల్యేని మనము చేసుకున్నాం. అదృష్టమో దురదృష్టమో అంటే చెప్పాల్సి వస్తుంది. అదృష్టం అయితే అదృష్టమే అందాం, రెండు మాట్లాడాల్సిందే. ఎందుకంటే అందుబాటులో ఉండి నలుగురు ఉపయోగపడితే అదృష్టం.
అందని ద్రాక్ష పండు అయితే ఏం చేస్తాం? దురదృష్టమే. కాబట్టి ఆయన కూడా ఆలోచన చేసుకుంటాడు. ఒక సంవత్సరం పాటు అయిపోయింది. ఇప్పటి వరకు ధర్మారం పట్టణంలో చాలా మంది నిరాశ నిస్పృహలతో ఉన్నారు. భవిష్యత్తులో ఆ విధంగా ఉండడని చెప్పేసి, ఎందుకోసం అంటే నేను కూడా ఆయనతో బీజేపీ కండువా వేయించుకున్నాను కాబట్టి చెప్తా ఉన్నాను. ఎందుకు నాకు పార్టీతో పనిలే, పార్టీతో అవసరం లే. ఫస్ట్ ఏది పుట్టిండేదేమి బీసీ కులంలో పుట్టాం. నాన్న పుట్టినాడు, అమ్మ పుట్టింది, వాళ్ళ తాత ముత్తాతలంతా వచ్చేసి కులాన్ని ఇచ్చినారు, కుల వృత్తిని ఇచ్చినారు. దాన్ని కాదని రాజకీయ పార్టీ నా తండ్రి నా తల్లి అనుకుంటూ పోతే కింద ఎట్లయితుంది? వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా కానీ మనం బతక తప్పలే కదా, మనం సంపాదించుకోక తప్పలే కదా. అప్పులు ఒక రాష్ట్ర అధ్యక్షులు అయితేనేమి, జయశ్రీరక్క గారు అయితేనేమి, మన నాగరాజన్న, ఈయన చాలా ప్రముఖ పాత్ర ఉంది ఇది ధర్మారంలో. ఇలా 2023లో ధర్మారంలో జరిగిండే అన్యాయాన్ని గట్టిగా వ్యతిరేకిస్తూ ధర్మారం పట్టణానికి వచ్చిన ప్రముఖ వ్యక్తుల్లో బీసీ కేశినేని శంకర్రావు గారి యొక్క శిష్యుడు ఈయన, కదిరి నియోజకవర్గ పట్టణం. ఆయన రావడం అప్పుడే పరిచయం కావడము, అది కూడా చేనేత కులాలకు సంబంధించిన వ్యక్తిగా అప్పుడు చేనేత ఇష్యూస్ జరిగినప్పుడు ఇప్పుడు బీసీ వరకు వచ్చినాడు ఆయన కూడా. ఇట్లా ప్రయాణం జరిగింది కాబట్టి.